వారానికి ఒకటి రెండు సార్లైనా రెస్టారెంట్లలో తినని వాళ్ళు ఉండరు. ఎప్పుడు ఇంట్లోనైనా అనే మాటలు అన్ని ఇళ్లలో వినిపిస్తుంటాయి. అందుకే వీక్ డేస్లో కూడా రెస్టారెంట్లు నిండిపోతుంటాయి. వీకెండ్లో అయితే కిటకిటలాడుతుంటాయి. కానీ బయట తిండి సేఫేనా? మంచి ఫుడ్డే పెడుతున్నారా? నాణ్యత ఉంటుందా? ఈ విషయంలో తెలుగు రాష్ట్రాల ప్లేస్ ఎక్కడుందో తెలుసా? రెండు వేల ఇరవై ఒకటి ఇరవై నాలుగు మధ్య దేశవ్యాప్తంగా సేకరించిన ఆహార పదార్థాల నమూనాలను పరిశీలించిన కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ రాష్ట్రాల వారీగా ఓ నివేదికని ఈ మధ్య పార్లమెంటుకు నివేదించింది. దేశవ్యాప్తంగా సేకరించిన ఆహార నమూనాలలో వందలో సగటున ఇరవై రెండు కల్తీని అని గుర్తించారు. ఆహార కల్తీలో దక్షిణాది రాష్ట్రాలలో తెలుగు రాష్ట్రాలు ముందున్నాయి. సౌత్ లో ఆహార కల్తీలో తమిళనాడు ఇరవై శాతం సగటుతో దక్షిణాది రాష్ట్రాల్లో అగ్రస్థానంలో ఉంది. పద్నాలుగు శాతంతో తెలంగాణ రెండో స్థానంలో, పదమూడు పాయింట్ ఒకటి ఒకటి శాతంతో కేరళ, తొమ్మిది శాతంతో ఆంధ్రప్రదేశ్, ఆరు పాయింట్ మూడు సున్నా శాతంతో కర్ణాటక తర్వాతి స్థానాల్లో నిలిచాయి. ఈ రోజుల్లో ఏది ముట్టుకున్నా కల్తీనే. పాలు, నీళ్లు, నూనె, నెయ్యి, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి, మాంసం, అది ఇది అని ఏదీ లేదు. బయట కొంటున్న దానిలో ఏదో ఒక తేడా ఉంటుంది. ఆహార పదార్థాల తయారీలో, వాటిని నిల్వ చేయడంలో, ప్యాకింగ్లో ఎక్కడో ఒక చోట తేడా కొడుతుంది. ఫలితంగా ప్రజా ఆరోగ్యం ప్రమాదంలో పడుతుంది. పైగా ఇప్పుడు సిటీల నుండి పట్టణాల వరకు అడుగడుగునా బిర్యానీ సెంటర్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, టిఫిన్ బండ్లు, హోటళ్లు కనిపిస్తాయి. జనాలు కూడా ఇంటి భోజనం కంటే బయటి భోజనమే రుచికరం అనే భ్రమలో ఉన్నారు. ఇక సోషల్ మీడియా రివ్యూలు, ఇవి ఇచ్చే హైపులు చూసి ఫలానా హోటల్లో తినకపోతే ఎలా అనుకునేవారు మరికొందరు. ఇవన్నీ కలిసి కల్తీ ఆహారం పెరిగేలా చేస్తున్నాయి. గత కొంతకాలంగా హైదరాబాద్లో అధికారులు తనిఖీలు నిర్వహిస్తే ప్రముఖ రెస్టారెంట్ల నుండి చిన్న చితక హోటళ్ల వరకు అనేక చోట్ల ఆహార కల్తీని గుర్తించారు. ఇప్పుడు ఈ నివేదికని బట్టి చూస్తే దేశమంతా చాలా చోట్ల ఇదే పరిస్థితి ఉందని అర్థమవుతుంది. సో బయట తినేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిందే మరి.